నమస్తే అండి, SRI SAIDEVELOPERS and మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్డుకి దగ్గరగా ఉన్నట్టు 100 అడుగుల హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి నియర్గా ఉన్న 200 గజాల ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ సైట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో మనకు అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి పైపుల రోడ్డు దగ్గర 100 అడుగుల బైపాస్ రోడ్డు అండి. హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి నియర్గా ఉన్నటువంటి ఈ సైటు ఈస్ట్ ఫేస్ అండి. ఈస్ట్ ఫేస్తో కలిగినటువంటి ఈ సైటు 200 గజాలు మనకి 33 54 కొలతలతో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసు ఇది మనకి సేల్కు ఉంది. దీనికి 33 అడుగుల రోడ్డు ఉండి మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ సైటు మనకి 100 అడుగుల హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి ఒక 150 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది NH5 west bypass కూడా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి గజం వచ్చి 25,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్. గజం 25,000 రూపాయలు చెప్తున్నారు. 200 గజాలు, ఈస్ట్ ఫేస్, 33 54 కొలతలు. ఇక్కడ మనకు 33 అడుగుల రోడ్డు ఉంటుంది. 100 అడుగుల హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి నియర్గా ఉన్న ఈ సైటు మనకి అవైలబుల్గా ఉందండి. ఇది ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే గజం 25,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకునే అవకాశం ఉంది. ఈస్ట్ ఫేస్ అండి, 33 అడుగుల రోడ్డు. ఇది NH5 west bypass కూడా దగ్గరలో ఉంటుందండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పై ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. మనకి ఆగస్టు 1 తారీఖు నుండి గవర్నమెంట్ వాల్యూలు పెరుగుతున్నాయి. ఈ గవర్నమెంట్ వాల్యూలు పెరిగినప్పుడు మనకి ల్యాండ్ మార్కెట్ వాల్యూ కూడా పెరిగిద్ది. త్వరపడండి, దయచేయండి. అందరూ కంపల్సరీగా ఎక్కడో చోట ఏదైనా కానీ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, కొనేవాళ్ళు తప్పనిసరిగా తీసుకోండి. ఇది మా ఛానల్ ద్వారాగా మీకు చూన్ చేసుకుని మీకు కావాల్సిన సైట్లు మీరు ఎన్నుకోండి. మీకు మేము హెల్ప్ చేసి పెడతాం. Thank you అండి. Thank you.